హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇచ్చి ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మెట్లు ఎక్కుతూ ఉన్న సంజీవ్కి ఎదురుగా వచ్చిన ప్రవర్తిక అనుకోకుండా మెట్లపై స్లిప్ అవడంతో ముందుకు పడబోయింది. అది గమనించిన సంజీవ్ వెంటనే రియాక్ట్ అయ్యి ఏయ్ అంటూ ఆమె నడుం చుట్టూ తన చేతిని వేసి ఆమె పడకుండా గట్టిగా పట్టుకుని ఆపాడు. ఒక్క క్షణం వాళ్ళిద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఒకరి కళ్ళల్లోకి ఒకరు కళ్ళు పెట్టి అలా చూసుకుంటూ ఉండిపోయారు వాళ్ళు. అతను వెనకే వచ్చిన జగదీశ్వరి కూడా కింద నుంచి ఆ దృశ్యం చూసి చిన్నగా సిగ్గుపడి కళ్ళు మూసుకుంది. అతని కళ్ళలోకి అలా చూస్తూ, అవ్వడానికి మనిషి శాడిస్ట్ అయినా చూడడానికి బాగానే ఉన్నాడు. వీడిని లైన్లో పెడితే ఎందుకైనా పనికొస్తాడేమో, ఒక్కసారి ప్రయత్నించి చూడాలి అని ప్రవర్తిక మనసులో అనుకుంటూ ఉంటే, ఉండడానికి పొగరు కావాల్సినంత ఉన్నా దానికి మించిన అందం, అంతకు మించిన ఆకర్షణ దీనిలో ఖచ్చితంగా ఉంది. ఇలా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే జీవితాంతం దీని కాళ్ళ దగ్గర పడి ఉన్నా తప్పులేదు అనిపిస్తుంది అని అతను మనసులో అనుకుంటూ ఉన్నాడు. అప్పుడే పైనుంచి కిందకి దిగి వస్తూ ఉన్న అజీవ్ వారిని అలా చూసి షాక్ అయ్యాడు. వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి మార్చి మార్చి వాళ్ళని చూస్తూ, వావ్ అన్నయ్య వదిన, మీ ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. అసలు మీ ఇద్దరి మధ్యన వచ్చిన గొడవ చూసి ఒకరంటే ఒకరికి పడక జీవితాంతం కొట్టుకు చస్తారు అనుకున్నాను. కానీ ఇలా ఒక్కరోజులో కలిసిపోయి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చూసుకుంటారు అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బహుశా మిరాకిల్స్ అంటే ఇలానే ఉంటాయేమో అన్నాడు అతను. దానితో అదిరిపడి అతని చేతిలోంచి పైకి లేచి అతని గుండెల మీద చెయ్యి వేసి ఒక్క తోపు వెనక్కి తోసింది ప్రవర్తిక. అది ఎక్స్పెక్ట్ చేయని సంజీవ్ వెనక్కి తూలి కింద పడి మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ వచ్చి కింద ల్యాండ్ అయ్యాడు. అది చూసి అందరూ షాక్ అయ్యారు. అయ్యో వదినా, ఎంత పని చేశారు మీరు అంటూ కంగారుగా అతని దగ్గరికి వచ్చి కింద పడి ఉన్న అతనిని చూస్తూ, అన్నయ్య ఓకేనా అంటూ అడిగాడు అజీవ్.
ఏంట్రా ఓకే, ఏంటి ఓకే? అన్ని మెట్ల మీద నుంచి దొర్లుతూ వస్తే చెయ్యిచ్చి పైకి లేపకుండా ఓకేనా అని అడుగుతావేంట్రా దరిద్రుడా? ముందు నన్ను పైకి లేపు, ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత చెప్తాను ఓకేనో కాదో చెప్పి చేస్తాను అంటూ అతనిపై అరిచాడు సంజీవ్. ఓకే ఓకే, టెన్షన్ పడకు, నేను లేపుతాను కదా అంటూ అతని చెయ్యి పట్టుకుని మెల్లిగా పైకి లేవదీశాడు అజీవ్. నడుంకి కొంచెం గట్టిగా దెబ్బ తగలడంతో అతను పైకి లెగడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. మెల్లిగా అతన్ని పైకి లేవదీసి తన భుజం మీద అతని చెయ్యి వేసుకుంటూ మెల్లిగా ముందుకు నడిపిస్తూ ఉన్నాడు అజీవ్. అడుగు తీసి అడుగు వేయడం కూడా కష్టంగా అనిపించడంతో అమ్మా బాబూ అంటూ నొప్పులు పడుతూ కష్టంగానే మెల్లిగా కాలు జరుపుతూ ముందుకు వెళుతున్నాడు సంజీవ్. జగదీశ్వరి కూడా పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వచ్చి, ఒరే సంజీవ్, అలా ఎలా పడ్డావురా అంటూ జాలిగా అతన్ని చూస్తూ అడిగింది. ఆమె వైపు దీనంగా చూస్తూ, పడడం మాత్రమే గుర్తుంది మమ్మీ, ఎలా పడ్డాను అన్న దాని మీద నాకు ఇంకా క్లారిటీ రాలేదు, వచ్చాక చెప్తాను అని నొప్పితో మూలుగుతూనే అన్నాడు సంజీవ్. మహాతల్లి ఎంత కోపం కడుపులో ఉంచుకుని తోసిందో తెలియదు కానీ వీడు మళ్ళీ జీవితంలో లేచి సరిగ్గా నడుస్తాడా లేదా అన్నది అనుమానమే అని మనసులో అనుకుని, మెల్లిగా అన్నయ్య, మెల్లిగా, జాగ్రత్త అంటూ కడుపుతో ఉన్న ఆడదాన్ని జాగ్రత్తగా నడిపించినట్లు అతన్ని నడిపిస్తూ కింద ఉన్న ఒక బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేశాడు అజీవ్. కానీ అది కనెక్ట్ అవ్వడం లేదు. అయ్యో అంతు తెలుస్తా అంతు తెలుస్తా అని పిలుస్తున్నా ఆగకుండా నేను చేసిన టిఫిన్ ఒక్క ముక్క కూడా తినకుండా ఎంత స్పీడ్గా పైకి వెళ్ళావో అంత స్పీడ్గానే కిందకి వచ్చేసావు కదరా. అదేదో తిన్న తర్వాత వెళ్ళి ఉంటే నడవడానికి కొంచెం శక్తి అయినా ఉండేది కదరా అని శోకండాలు పెడుతూ ఉంది జగదీశ్వరి. అబ్బా అన్నయ్యకి ఏమీ కాలేదమ్మా, నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు అని ఆమె మీద కసురుకుని అక్కడెక్కడ ప్రవర్తిక కనిపించకపోవడంతో ఇంతకీ ఇంత ఘోరం చేసిన మా వదిన గారు ఎక్కడున్నారో ఏంటో అని మనసులో అనుకుంటూ ఆమె కోసం వెతుకుతూ బయటికి వెళ్ళాడు అజీవ్. డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని చాలా కూల్గా తన ఫోన్లో గేమ్ ఆడుకుంటూ కనిపించింది ప్రవర్తిక. ఆమె దగ్గరికి వెళ్ళి, ఏంటి వదిన అలా చేశారు, పాపం వాడి నడుము నొప్పితో చాలా బాధపడుతున్నాడు తెలుసా అని చెప్పాడు అజీవ్. పడని, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని పెద్దలు ఊరికనే అన్నారు కదా. మీ అన్నగారు చాలామందిని చాలా రకాలుగా బాధ పెట్టారు, అందులో ఇది ఒక వంతు కూడా కాదు తెలుసా అంది ప్రవర్తిక.
అది నిజమేలే అని మనసులో అనుకుని, కనీసం డాక్టర్ కన్నా కాల్ చేయండి, నేను కాల్ చేస్తుంటే కనెక్ట్ అవ్వడం లేదు అన్నాడు అజయ్. నేను కావాలని ఏమీ తొయ్యలేదు, అతను నన్ను పట్టుకున్నాడు అన్న టెన్షన్లో ఏదో అలా జరిగిపోయింది అంతే. మీ అన్నయ్య మీద నాకు కోపం ఉన్నమాట నిజమే, కానీ పైనుంచి తోసి చంపేసే అంత పగ అయితే లేదు. ఇప్పుడే కాల్ చేస్తానుండు అని డాక్టర్కి కాల్ చేసింది ఆమె. ఒక పదిహేను నిమిషాల తర్వాత అక్కడికి డాక్టర్ వచ్చాడు. అప్పటి వరకు నొప్పులు పడుతూనే ఉన్నాడు సంజీవ్. అతని పక్కన కూర్చుని శోకండాలు పెడుతూనే ఉంది జగదీశ్వరి. అతన్ని పరీక్షించి నడుంకి ఇంకా కాలుకి చిన్నగా దెబ్బలు తగిలాయి. అవి హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేయించి ఆపరేషన్ చేయించే అంత పెద్దవి కాదు, కానీ బెడ్ రెస్ట్ అయితే అవసరం. ఒక వన్ వీక్ కంప్లీట్గా రెస్ట్ తీసుకోవాలి. కాదు కూడదు అని కదిలి పైకి లెగాలి అని ప్రయత్నిస్తే పని చేయకుండా పోతాయి అన్నాడు డాక్టర్. ఏంటవి? భయంగా అడిగాడు సంజీవ్. పార్ట్లు పార్ట్లమ్మా, శరీరంలో ఉన్న కొన్ని పార్ట్లు అటు ఇటు కదిపితే ఇంకా జీవితంలో పని చేయవు. ఆ తర్వాత లైఫ్ లాంగ్ బెడ్ మీద పడి ఉండడం తప్ప ఏమీ చేయలేవు. వాటి మీద ఏమైనా ఆశ వదిలేసుకోవాలి అనుకుంటే స్వేచ్ఛజీవిలా నీ ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు అంటూ క్లారిటీ ఇచ్చాడు డాక్టర్. ఆ మాటతో కడుపులోంచి దుఃఖం తన్నుకు రావడంతో, దేవుడా, ఏ ముహూర్తాన దీని మెడలో ఆ తాళి కట్టి చచ్చానో కానీ నేను ఏం చేసినా నాకు ఎదురే వస్తుంది. ముందు ప్రశాంతత పోయింది, తర్వాత ఆస్తి పోయింది, ఇప్పుడు కాలు నడుము ఏదో ఒకటి పోయేలా ఉంది. ముందు ముందు ఇంకేం పోతాయో ఏంటో. రిస్క్ తీసుకోవడం ఎందుకు, ఆయన చెప్పినట్లు వారం రోజులు రెస్ట్ తీసుకోవడమే బెటర్ అని మనసులో అనుకుని దీనంగా డాక్టర్ వైపు చూస్తూ ఉండిపోయాడు సంజీవ్. కొన్ని మెడిసిన్స్ రాసి ఆ స్లిప్ అజీవ్కిస్తూ, ఎవరో ఒకరు అతని పక్కనే ఉండి చూసుకోండి. ఇలాంటి సమయంలో కనీసం మంచినీళ్ళు గ్లాస్ తీసుకోవడానికి కూడా అతను పక్కకి వంగకూడదు, చాలా ప్రమాదం అంటూ చెప్పాడు డాక్టర్. దాని గురించి మీరు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు డాక్టర్. మా మమ్మీకి తన పెద్ద కొడుకు అంటే చాలా ప్రాణం. ఈ వారం రోజులు కాలు కూడా పక్కకి కదపకుండా కంటికి రెప్పలా వాడిని కాపాడుకోదు అన్నాడు అజయ్. ఆ మాట విని అదిరిపడి, ఇది మరీ బాగుంది, కాలు కూడా కదపకుండా నేను వీడి దగ్గర కూర్చుంటే ఇంట్లో వంట పని ఎవరు చేస్తారు? అసలే మీ నాన్నగారు చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, ఇంట్లో వంట చేసి అందరికీ అది పెడితేనే నాకు క్లబ్కి వెళ్ళడానికి డబ్బులు ఇస్తాను అని. కాబట్టి ఈ పనికి వేరే వాళ్ళని చూసుకోండి, నా వల్ల అయితే కాదు అంటూ చేతులెత్తేసింది జగదీశ్వరి. ఆ మాట విని షాక్ అయిన సంజీవ్, మమ్మీ నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది?
క్లబ్ కోసం కన్న కొడుకుని పక్కన పెట్టేస్తావా? నువ్వు అసలు కన్న తల్లివేనా అంటూ కోపంగా అడిగాడు అతను. నువ్వు మరీ అంత సెంటిమెంట్లుగా మాట్లాడకరా, నీకు అది అస్సలు సూట్ అవ్వదు. ఒకసారి ఇలాగే యాక్సిడెంట్ అయ్యి నా కాలు విరిగి హాస్పిటల్లో నేను పడి ఉంటే ఆపరేషన్ జరుగుతున్నప్పుడు కాదు కదా, కనీసం అది పూర్తయిన తర్వాత కూడా చూడడానికి రాలేదురా నువ్వు. నీకు తల్లి అంటే అంత ప్రేమ ఉన్నప్పుడు నాకు కొడుకు అంటే ఇంత ప్రేమ ఉండడంలో తప్పులేదు కదా. నాకు కుదరదు. తాళి కట్టి తెచ్చుకున్నావు కదా నీ భార్య, తను నిన్ను చూసుకుంటుందిలే, మాకైతే ఏ సంబంధం లేదు అని చెప్పి, నువ్వేంట్రా ఇంకా ఇక్కడ ఉన్నావు, ఆఫీస్కి టైం అవడం లేదా, టిఫిన్ పెడతాను రా అంటూ అజీవ్ చేయి పట్టుకుని అక్కడి నుంచి అతని లాక్కుని వెళ్ళిపోయింది జగదీశ్వరి. దానితో వెళుతున్న వాళ్ళ వైపు చూసి స్వార్థపరులు అని తిట్టుకుని పక్కనే ఉన్న ప్రవర్తిక వైపు తన చూపు మళ్లించి, నేను దీన్ని హెల్ప్ అడగడమా, పొరపాటును కూడా అడగను, అది చేస్తాను అని ముందుకు వచ్చినా కూడా నాకేమీ అవసరం లేదు అంటూ కచ్చగా మనసులో అనుకుని మూత బిగించుకుని కూర్చున్నాడు సంజీవ్. లంచ్ టైం అవడంతో తను చూస్తున్న ఫైల్ క్లోజ్ చేసి, ఏంటి సార్ గారికి ఇంకా ఆకలి వేయడం లేదా ఏంటి, కాల్ చేయలేదు అని అనుకుంటూ తన బ్యాగ్ తీసుకుని విహాన్ క్యాబిన్లోకి వెళుతూ ఉంది శశిక. ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉన్న విహాన్ ఆమె రావడం గమనించి కంగారుగా కాల్ కట్ చేసి ఎదురుగా ఉన్న ఫైల్ తీసుకుని చూస్తూ ఉన్నాడు. అతను చాలా సీరియస్గా వర్క్ చేస్తూ ఉండడం చూసి, ఏంటి సార్ ఆకలి వేయడం లేదా, ఇంకా కూర్చుని వర్కే చూసుకుంటూ ఉన్నారు అంటూ అడిగింది ఆమె. వేస్తుంది, కానీ ఇంకా తమరు రాలేదు కదా, అందుకే తమరి కోసం వెయిట్ చేస్తూనే ఇంపార్టెంట్ వర్క్ ఉంటే ఇప్పుడే ఈ ఫైల్ తీశాను అంటూ చెప్పాడు విహాన్. అయితే తీసిన ఫైల్ కాస్త మూసేసి నాతో రండి, లంచ్ చేసి వద్దాం అంది ఆమె. సరే పద అని ఆ ఫైల్ క్లోజ్ చేసి ఆమెతో బయటికి వెళుతూ ఉన్నాడు విహాన్. ఒక ముప్పై నిమిషాల తర్వాత ఒక పెద్ద రెస్టారెంట్ ముందు ఆగింది విహాన్ కార్. దానివైపు చూసి, లంచ్ చేయడానికి ఇంత దూరం రావాలా, దగ్గరలో ఉన్న రెస్టారెంట్లో చేసేస్తే సరిపోయేది కదా, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళడానికి అరగంట టైం పడుతుంది, చాలా టైం వేస్ట్ చేసేస్తున్నావు విహాన్ అంటూ విసుక్కుంది శశిక. ఆమె వైపు చిన్న చిరునవ్వుతో చూస్తూ, రావాలా అంటే రావాలి మరి, ఎందుకంటే ఈ రెస్టారెంట్ చాలా ఫేమస్, ఇక్కడికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు సెలబ్రిటీస్ కూడా వస్తూ ఉంటారు, అందులో ఎక్కువగా హీరోయిన్స్ ఉంటారు తెలుసా అన్నాడు విహాన్. ఉంటే ఇప్పుడేంటి, మీరు ఈ రెస్టారెంట్కి రావడం చూసి ఆ హీరోయిన్స్ మీ చుట్టూ తిరుగుతూ మీకేమైనా ప్రపోజ్ చేస్తారు అని ఆశపడుతున్నారా ఏంటి? అలా పడినట్లయితే మీకు అంత సీన్ లేదులే అని ముందు తెలుసుకోండి అంటూ మూతి తిప్పుతూ అంది శశిక.
ఉందో లేదో ప్రస్తుతానికైతే వచ్చాం కదా, లోపలికి వెళ్ళి చూస్తే నీకే తెలుస్తుంది. ఏమో ఎవరికైనా నచ్చి ప్రపోజ్ చేస్తారేమో. ముందే చెప్తున్నాను, అక్కడికి ఎవరైనా అందమైన అమ్మాయి వచ్చి నాకు ప్రపోజ్ చేస్తే నువ్వు జెలసీ ఫీల్ అవ్వకూడదు అంటూ కండిషన్ పెట్టాడు విహాన్. అబచ్చా, జలసీ నా నాకా? No chance. ఎందుకంటే నీ మొహం చూసి ఏదో బై మిస్టేక్ నేను పడ్డాను, కానీ పొరపాటును కూడా ఏ ఆడపిల్ల ఆ తప్పు చేయదు అన్న నమ్మకం నాకు బాగా ఉంది సార్. కాబట్టి ఊహల్లో తేలిపోవడం మానేసి కొంచెం నేల మీద నడవండి అంది ఆమె. అది చూద్దాం అని ఆమెని రెస్టారెంట్ లోపలికి తీసుకువెళుతూ ఉన్నాడు విహాన్. ఆ రెస్టారెంట్ లోపల చాలా బాగుంది. విహాన్ ఆల్రెడీ అక్కడ టేబుల్ బుక్ చేయడంతో మేనేజరే వచ్చి వాళ్ళిద్దరిని ప్రత్యేకంగా ఒక రూమ్లోకి తీసుకువెళ్ళి వాళ్ళకి టేబుల్ చూపించాడు. ఆ రూమ్ మొత్తం రెడ్ రోజ్ ఫ్లవర్స్తో క్యాండిల్ వెలుగులతో నిండిపోయి ఉంది. ఒక మంచి పర్ఫ్యూమ్ వాసన ఆ గది అంతా ఆవరించి ఉండడంతో ఒక ఫ్రెష్ ఫీలింగ్ ఇద్దరికీ కలుగుతుంది. అదంతా చూసి ఆశ్చర్యపోతూ, వావ్ విహాన్, మూన్ లైట్ డిన్నర్ విన్నాను కానీ ఇలా మూన్ లైట్ లంచ్ అస్సలు వినలేదు, చూడలేదు కూడా. చాలా బాగా అరేంజ్ చేశావు, నా కోసమేనా అంటూ చాలా ఎగ్జైట్ అవుతూ అడిగింది శశిక. ఆ మాటతో కొంచెం మండి, కాదు, కాసేపట్లో ఇక్కడికి రాబోతున్న నా గర్ల్ ఫ్రెండ్ కోసం, బాగుందో లేదో చూస్తావు అని ముందు నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను. బాగుందా, తనకి నచ్చుతుందంటావా అంటూ వెటకారంగా అడిగాడు విహాన్. ఆ మాటతో అతను అలా అనడంతో అతని వైపు చూసి, నీ మొహానికి గర్ల్ ఫ్రెండా అంటూ పెద్దగా నవ్వుతూ, అయ్య బాబోయ్, ఇలాంటి జోక్స్ దయచేసి వెయ్యకు విహాన్, నవ్వి నవ్వి కడుపు నొప్పి వచ్చేస్తుంది, చూడు కళ్ళల్లో కూడా నీళ్లు వచ్చేస్తున్నాయి. అయినా నీ పిచ్చి కానీ నీ సీరియస్ మొహం చూసి ఎవరైనా సరే దూరంగా పారిపోతారు తప్ప దగ్గరకు వచ్చి హగ్ చేసుకుని బొగ్గ మీద ముద్దు పెట్టే ధైర్యం ఎవరైనా చేస్తారో చెప్పు. ఏదో నాకు నిన్ను తట్టుకునే శక్తి ఉంది కాబట్టి నేను చేశాను, కానీ వేరే ఏ ఆడపిల్లైనా సరే నువ్వు ఉన్నావు అంటే అటు నుంచి అటే పారిపోతారు కానీ ఆ పరిసరాలకు కూడా రారు, హామీ నాది అని శశిక అంటూ ఉండగా ఒక్కసారిగా ఆ రూమ్ డోర్ తెరుచుకుంది. దాంతో అటువైపు చూశారు వాళ్ళిద్దరూ. ఒక అమ్మాయి ఆ డోర్ తీసుకుని లోపలికి రాబోతూ అక్కడ ఉన్న వారిద్దరిని చూసి, సో సారీ, నేను బుక్ చేసుకున్న రూమ్ అనుకున్నాను అందుకనే వచ్చేసాను, I'm so sorry అని చెప్తూ ఉంది. వన్ పీస్ డ్రెస్లో చాలా అందంగా ఉన్న ఆ అమ్మాయి వైపు అలా చూస్తూ ఉన్న శశిక ఏమీ మాట్లాడలేదు. It's okay, పర్వాలేదు అని విహాన్ అనడంతో వెనక్కి వెళ్ళిపోతూ ఉన్న ఆమెకి ఏదో అనుమానం రావడంతో ఒక అడుగు ముందుకు వేసి అతని వైపు పరీక్షగా చూస్తూ, నువ్వు విహాన్ వర్మ కదూ అంటూ అడిగింది ఆమె. అవును, మీరు అని అతను అడగడంతో, అరే విహాన్ అని అంటూ అతని దగ్గరికి వచ్చి కూర్చుని అతన్ని హగ్ చేసుకుని అతని బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టి వదిలి, ఎలా ఉన్నావు? అసలు ఎన్ని సంవత్సరాలు అయిపోయింది నిన్ను చూసి, కలవాలి అని చాలాసార్లు అనుకున్నాను కానీ కుదరలేదు. చూసావా అనుకోకుండా ఎలా కలిసిపోయామో. మనసులో నిజంగా ఒక కోరిక కోరుకుంటే నిజమవుతుంది అంటారు కదా, అది ఇదేనేమో అంటూ ఆగకుండా గలగలా మాట్లాడుతూ మాట్లాడేస్తూ ఉంది ఆ అమ్మాయి. ఆమె వచ్చి అతన్ని కౌగిలించుకుని అతని బుగ్గ మీద ముద్దు పెట్టగానే ఫీజు కొట్టినట్లు కళ్ళు పెద్దవి చేసి అలా చూస్తూ ఉన్న శశికలో అస్సలు చలనం రాలేదు. ఆమె ప్రవర్తన కొంచెం ఇబ్బంది కలిగించడంతో తడబడుతూ అటువైపు చూసిన విహాన్కి శశిక ఎక్స్ప్రెషన్ చాలా బాగా నచ్చింది. ఎన్ని మాటలు అన్నావు నన్ను, నా మొహానికి ఎవరు పడరా, నా దగ్గరికి కూడా ఎవరు రారా, చెప్తా చెప్తా నీ సంగతి అని మనసులో అనుకుని ఆమెని పరీక్షగా చూసిన అతనికి ఆమె తన కాలేజ్ క్లాస్మేట్ రోహిణి అన్న సంగతి గుర్తు వచ్చింది. అరే రేణు, నువ్వా? అస్సలు గుర్తుపట్టలేకపోయాను తెలుసా, సన్నగా బక్కగా ఉండేదానివి, ఇప్పుడు చాలా అందంగా సెక్సీగా తయారయ్యేసరికి పోల్చుకోలేకపోయాను. You too hot baby అంటూ ఆమెకు ఒక హగ్ ఇచ్చాడు విహాన్. అది చూసిన శశిక షాక్ నుండి తేరుకుని పళ్ళు పట్టపటా కొరికింది. ఆ సౌండ్ చెవులకి వినిపించడంతో మనసులోనే ఆనందపడిపోతూ, ఇంకేంటి బేబీ కబుర్లు, ఏం చేస్తున్నావు, ఎక్కడుంటున్నావు, ముందు ఇలా కూర్చో, కాసేపు మాట్లాడుకుందాం, కలిసి లంచ్ చేద్దాం అంటూ ఆమెని ఇన్వైట్ చేశాడు విహాన్. తప్పకుండా విహాన్, ఒక్కదాన్నే ఉన్నాను, కంపెనీకి కూడా ఎవరూ లేరు అని నేను చాలా ఫీల్ అయ్యాను, లోన్లీగా భోజనం చేయాలా అనిపించింది. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, ఆ ఫీలింగ్ లేకుండా హ్యాపీగా తినొచ్చు నీతో కలిసి అని అంటూ అతని పక్కనే ఉన్న చైర్ అతనికి కొంచెం దగ్గరగా లాక్కుంటూ కూర్చుంటూ గతంలో అతను మర్చిపోయిన కాలేజీ సంగతులన్నీ గుర్తు చేస్తూ పడి పడి అతని మీద పడిపోతూ నవ్వుతూ పక్కన మరో మనిషి ఉన్న సంగతి కూడా పట్టించుకోవట్లేదు రేణు.
శశిక కళ్ళలో జలసి క్లియర్గా కనిపిస్తూ ఉండడంతో దాన్ని ఎంజాయ్ చేస్తూ ఆమెని మరింత ఉడికించడం కోసం రేణుతో రేణుతో ఇంకా క్లోజ్గా మూవ్ అయిపోతూ ఉన్నాడు విహాన్. పాపం తర్వాత అతని పరిస్థితి ఏంటో, శశిక అతన్ని ఏం చేస్తుందంటారు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మరి వెయిట్ చేస్తూ ఉండాలి. అలాగే ఈ పాట కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.